మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరివచ్చుటకు మహిమ కలిగిన దేవుడు తన ఉన్నతమైనటువంటి కృపను బట్టి, దయను బట్టి మరో నూతన దినములోనికి ప్రవేశపెట్టిన దేవునికే మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్టమైనటువంటి దినములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దిన వాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తుల కార్యములు దయచేసి 7వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Acts 12th chapter and 7th word. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుక్కొనమనెను. అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రం పైన వేసుకున్న వెంబడి రమ్మని అతనితో చెప్పెను. ప్రియులరా, అది భయంకరమైనటువంటి దినాలు. దేవుని ప్రజలు దేవుని యేసు నామమును ఎత్తితేనే మరి చంపేటటువంటి దినాలు. విశేషముగా సేవకుల మీద, అపోస్తుల మీద పెద్ద టార్గెట్ ఉంది. అంతకు మునిపే ప్రేమైనటువంటి వారులరా, చాలామంది దైవజనులను, సేవకులను ప్రేమైనటువంటి వారులరా చంపినట్లుగా మనము దైవలేఖనాల్లో మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే ప్రేమైనటువంటి వారులరా, ఈ సేవకులను, క్రీస్తును నమ్మినటువంటి వారిని చంపుట యూదులకు ఇష్టం. యూదులకు ఇష్టమైన కార్యాన్ని హేరోదు రాజు చేయటానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. అంతకు మునిపే యాకోబుని చంపించాడు.
ఇప్పుడు పేతుర్ని కూడా చంపించాలని ఆలోచనతో పేతుర్ని బంధించి మరి చెరసాల్లో వేయించాడు. కారణం ఏమిటంటే, పస్కా పండుగ అయిపోయిన తర్వాత పేతుర్ని యూదుల ఎదుటే మరి సువార్తను ప్రకటించుచున్నటువంటి దైవజనుడైన అపోస్తులుడైనటువంటి పేతుర్ని యూదుల ఎదుటే చంపించాలని ప్రణాళికలు రచించి హేరోదురాజు ఈ పస్కా పండుగ వలన లోపలేయించాడు చెరసాల్లో. అయిపోయిన తర్వాత చంపిద్దాంలే అని బహు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల మధ్యలో పేతురు గారిని చెరసాల్లో వేయించారు. ఆశ్చర్యం ఏమిటంటే మరుసటి రోజు తెల్లవారితే పేతురు గారిని మరి చిరచ్ఛేదనం చెయ్యాలి. ఈ పరిస్థితిలో నేనంటాను, ఎట్లాగ నిద్రపట్టిందో కానీ ప్రేమైనటువంటి వారులరా, పేతురు కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయములో పడుకొని అర్ధరాత్రులు నిద్రపోతూ ఉన్నాడు. బైబిల్ చెబుతుంది, 10,000 మంది దండెత్తి వచ్చి నాపై మోహరించిన నేను ఎంత మాత్రం భయపడను, పండుకొని నిద్రపోయి మేలుకుంటాను అంటున్నాడు. ఎందుకంటే కీర్తనకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, యెహోవా నాకు ఆధారం, పరిపూర్ణముగా ఆనుకున్నవాడు గనుక దేవుని సన్నిధిలో దైవ చిత్తానికి తనను తాను అప్పగించుకున్నవాడు గనుక ఇప్పుడు పేతురు గారు ఎంత మాత్రము భయపడక, దిగులు పడక, అయ్యో నేను చనిపోతానే అని ఎంత మాత్రము ప్రేమైనటువంటి వారులరా జడీక ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ప్రభు మీద ఆనుకొని ఆ రాత్రి చెరసాల్లో నిద్రపోతూ ఉన్నాడు. ఈలోపు దేవుని దూత వచ్చి పేతురు యొక్క ప్రక్కన తట్టి, నువ్వు త్వరగా లెమ్ము అని లేపి తీసుకుని వెళుతూ ఉన్నాడు. తీసుకుని వెళుతూ ఉండగానే ప్రియమైనటువంటి వారులారా, వారికి ముందున్నటువంటి ఆ తలుపులు వాటంతటవే బార్లాగా తెరుచుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అక్కడ నాకు ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, ఎప్పుడైతే పేతుర్ని ఆ 7వ వాక్యంలో దేవదూత అంటున్నాడు, ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను, దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. నిజమే ప్రియమైనటువంటి వారలారా, సంకెళ్ల మధ్యలో ఉన్నాడు, తన కాళ్ళు బొండలలో బిగించబడ్డాయి. ఈ దుర్భరమైన పరిస్థితుల్లో ఎప్పుడైతే దేవుని దూత ప్రక్కన తట్టి లెమ్ము అని ఎప్పుడైతే అన్నాడో అతని చేతులకు ఉన్నటువంటి సంకెళ్ళు ఊడిపడెను. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నువ్వు ఏ బంధకాలలో ఉన్నా నా దేవుడు నీ జీవితంలో నీ బంధకాల నుంచి విడిపించగలిగిన వాడు. ఏ బంధకాల్లో ఉన్నావు? సమస్యలనే బంధకాల్లో ఉన్నావా? అప్పులనే బంధకాల్లో ఉన్నావా? రోగం అనే బంధకాల్లో ఉన్నావా? ఇబ్బందులనే బంధకాల్లో ఉన్నావా? నేనంటాను, నా దేవుని పరిపూర్ణమైన చిత్తమును నీవు చెయ్యగలిగిన వ్యక్తివైతే, దేవుని మీద నీవు ఆనుకొనగలిగిన వ్యక్తివైతే, నా దేవుడు నిన్ను బంధించిన బంధకాలన్నీ ఆటంతటవే ఊడిపోవునుగాక. ఆమెన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీ బంధకాలు ఊడిపోవాలంటే ఒకటి, పేతురు ప్రియమైనటువంటి వారులారా దేవుని మీద ఆనుకున్నాడు, దేవుని సన్నిధిలో నిలిచాడు. ఎక్కడ దిగులు పడట్లా, ఎక్కడ చింతపడట్లా. బైబిల్ చెబుతుంది కదా, ఎవని మనస్సు నీ మీద ఆనుకును వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అని. యెషయా గ్రంథం 26వ వాక్యంలో ఆ మంచి మాటను రాస్తున్నాడు. ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో ఆ ఆనుకున్న వ్యక్తి ప్రియమైనటువంటి వారిలో పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు. ఈరోజు ఎందుకు ఆయన అంత పూర్ణ శాంతిగా? మరుసటి రోజు చిరచ్ఛేదనం చేయాలి, అయినా కానీ నెమ్మదిగా నింపాదిగా హాయిగా పడుకొని నిద్రపోతున్నాడు. కారణం ఏంటంటే తన జీవితంలో పేతురు గారు దేవుని మీద ఆనుకున్నాడు. ఆయనే నాకు దిక్కు. నేనంటాను, వేరొక దిక్కు మనకు ఉండకూడదు, ప్రభువే మనకు దిక్కు.
ప్రభువే మనకు దిక్కు. ఆయన సన్నిధిలో మనం ఆయన మీద ఆనుకోగలిగితే ప్రేమైనటువంటి వారలారా, ఆయన సన్నిధిలో మనం ఆయన మీద మనం ఆనుకోగలిగితే, నేనంటాను, నిన్ను ఏ బంధకాలైతే బంధించాయో ఆ ప్రతి బంధకము నా దేవుడు నీ జీవితంలో నుంచి విడిపించి క్షేమాన్ని కలగ చేయగలడు. ఒకటి, పేతురు గారు దేవుని మీద ఆనుకున్నాడు. రెండవది, పేతురు గారు ప్రియమైనటువంటి వారలారా, చెరసాలలో ఉంటే కట్టుదిట్టమైన భద్రతా వలయములో ఉంటే, అదిగో మరియ ఇంటిలో కొందరు విశ్వాసులైనటువంటి దేవుని బిడ్డలు కూడి అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారట. ఆ మాటను కూడా ఒకసారి మనం ధ్యానం చేద్దామా ప్రియమైనటువంటి వారలారా. 12వ వాక్యం, ఇట్లా ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. నిజమే, చెరసాలలో వేయబడినటువంటి పేతురు నిమిత్తము దేవుని పిల్లలు ఏకీభవించి ప్రార్థించుచున్నారు. ఒకటి, నీ బంధకాలు పోవాలి, నీవు క్షేమము కలిగి ఉండాలంటే నీవు ప్రభు సన్నిధిలో ప్రభు పాదాల చెంత ఆయన మీద ఆనుకోవాలా. రెండవది, అక్కడ మనం చూస్తున్న సంగతి ఏమిటంటే మన నిమిత్తము ప్రార్థించగలిగిన వారు కావాలా. ఎప్పుడండి? రాత్రుల పూట. నేనంటాను, ప్రార్థన నీ బంధకాలని తెంచివేస్తుంది. ఈ రోజుల్లో చాలామంది చేసే పెద్ద తప్పు ఏమిటంటే మోకరించి ప్రార్థించట్లా. మోకరించి ప్రార్థించట్లా. ఏం చేస్తున్నారు? మా కోసం ప్రార్థన చేయండి. పెద్ద పెద్ద సేవకులకి, వాళ్ళకి తెలిసిన సేవకులందరికీ ఫోన్ చేసి మా కోసం ప్రార్థన చేయండి, మేము ఇబ్బందుల్లో ఉన్నాం, మేము సమస్యల్లో ఉన్నాం, మేము దుఃఖంలో ఉన్నాం, మేము వేదనలో ఉన్నాం, మా కోసం ప్రార్థన చేయండి అని, ప్రార్థన చేయండి అని ఫోన్ చేసి చెబుతున్నారు. ఇంకా కొంచెం సాధ్యమైతే కొంత కానుక కూడా ఫోన్పేలో కానీ, గూగుల్ పేలో కానీ, ఏ పేలో కానీ పే చేస్తున్నారు. ఈ సంగతి వీళ్ళు మర్చిపోయి ఏం చేస్తున్నారంటే వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటున్నారు.
వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటున్నారు. కానీ ఎంత మాత్రము ప్రార్థన చేయటానికి మోకాళ్ళు ఉంచిన వారు కాదు. నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నినివే పట్టణం మీదకి ఓ ఉగ్రత రాబోతుంది. దేవుని సేవకుడైనటువంటి యోనా ప్రకటించాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ పట్టణంలో ఉన్నటువంటి చిన్న పిల్లలతో సహా, పాలు దాగి పిల్లలతో సహా దేవుని సన్నిధిలోనికి వచ్చి అందరూ ఏకీభవించి ప్రార్థన చేశారు. అందుకే దయగలిగిన దేవుడు వారి మీదకి పంపించాలనుకున్న కీడును తొలగించాడు. ఈరోజు మన జీవితాలలో ప్రేమైనటువంటి వారులరా, మనం ఉన్నటువంటి ఏ స్థితిలో మనమున్నా, ఏ పరిస్థితిలో మనమున్నా, ఏ బంధకాలలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ సమస్యలలో ఉన్నా, ఏ రోగంలో ఉన్నా, ఏ నెమ్మది లేని స్థితిలో ఉన్నా, నేనంటాను, నువ్వు మోకరించగలిగితే చాలు. నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగిన అనుభవంలోనికి నువ్వు రాగలిగితే చాలు. నా దేవుడు నీ సమస్యలు, నిన్ను బంధించిన ఆ బంధకాలన్నీ వాటంతటవే ఊడిపోయేటట్లుగా చేయగలిగిన వాడు నా ప్రభువు. అంతేగాని ఎవరో ప్రార్థన చేస్తారు, ఎవరికో కానుకిస్తాను కదా, ఇదేమన్నా కూలే? నీ పని నేను చేస్తే నాకు కూలి ఇవ్వటానికి కూలి కాదు. నేనంటాను, దైవ సేవకుల ప్రార్థన అవసరమే, కానీ అదే పరిస్థితుల్లో నీవు కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన ఆత్మ కలిగిన వ్యక్తివై ఉండాలా. నిజమే. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రార్థన చేయటానికి చాలామందికి దేవుని పిల్లలైనటువంటి వారికి మనసు లేదు. కానుకలిచ్చే మనసు ఉంది, కానుకలిచ్చే మనసు ఉంది, కానీ ప్రార్థన చేసేటటువంటి మనసు లేకుండా పోయింది. ప్రియా దేవుని బిడలారా, నేను చెప్పదలిసిన మంచి మాట ఏమిటంటే, ప్రార్థన మన జీవితంలో అన్ని సమస్యలకు పరిష్కారం ప్రార్థన. ప్రార్థన లేకపోతే మనం ఏమీ సాధించలేము. దైవ గ్రంథంలో నుండి నేను మీకు ఒక సంగతి చూపించాలని ఆశపడుతున్నాను. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి, లూకా సువార్త దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వాక్యం. 21వ అధ్యాయము 36వ వాక్యం. కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఏం రాస్తున్నాడు అయితే, కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకోవాలా. ఏం జరగబోతున్నాయి? శ్రమలు రాబోతున్నాయి, ఉగ్రత రాబోతుంది, ఉగ్రత దినాలు రాబోతున్నాయి, కరువు రాబోతుంది, యుద్ధాలు రాబోతున్నాయి, మనుషుల మీదకి మనుషులు, రాజ్యాల మీదకి రాజ్యాలు లేచేటటువంటి దినాలు రాబోతున్నాయి కదా. వచ్చాయి, ఇప్పటికే వచ్చాయి. మనుషుల మీదకి మనుషులు లేస్తున్నారు, రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తున్నాయి. ఒక దేశం అంటే ఒక దేశానికి పట్టట్ల, సంవత్సరాల తరబడి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అక్కడ రాసింది, కాబట్టి మీరు జరగబో వీటి నెలలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిల్చున్నట్లు ఎల్లప్పుడూ మన జీవితంలో ఏం కావాలంటున్నాడు యేసుక్రీస్తు వారు? ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగలిగి ఉండాలంట. మన జీవితంలో ఎల్లప్పుడూ ప్రార్థన ఆత్మతో నింపబడాలి. ప్రార్థన లేదా నువ్వెంత మాత్రము తప్పించబడలేవు. ప్రార్థన లేదా ఉగ్రత నుంచి తప్పించనేరవు. ప్రార్థన లేదా నిన్ను బంధించిన బంధకాలు ఊడిపోవు. ప్రార్థనే నీ జీవితానికి క్షేమాన్ని కలగజేసేది. పేతురు గారు క్షేమంగా ఉండటానికి కారణం ఏంటంటే సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేసింది. ఈరోజు మన జీవితాల్లో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
సంసోను తన జీవితంలో దీనవస్థలోనికి వెళ్ళాడు. అంతకు మునుపు ఎప్పుడు ప్రార్థించిన అనుభవం లేదు. కానీ ఎప్పుడైతే దీనవస్థలోనికి వెళ్ళాడో, తన చేతులు పరిస్థితులు తన చేతులు దాటిపోయాయో, అంతకు మునుపు తన బలం మీద ఆనుకున్నవాడు, అంతకు మునుపు తన జ్ఞానం మీద ఆనుకున్నవాడు, కానీ ఎప్పుడైతే పరిస్థితులు తన చేతులు దాటిపోయాయో సంసోను ఇప్పుడు చివరిలో దేవుని సన్నిధిలోనికి వచ్చయ్యా, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకో. బ్రతిమాలుకుంటున్నాడు. అదిగో ఎప్పుడైతే బ్రతిమాలాడో, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాడో, అదిగో అతని బంధించినటువంటి ఆ సంకెళ్ళు తుత్తునీయులుగా తెగిపోయి ఆ దేవాలయానికి మూలాధారముగా ఉన్న స్తంభాలన్నీ రెండింటిని నెట్టి పడవేసి, ఆశ్చర్యం ఏమిటంటే తాను బ్రతికిన దినాలలో చంపిన వారికంటే అత్యధికముగా శత్రువులను ప్రియులరా సంసోను హతము చేయగలిగాడు. కారణం తన బలము కాదు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. నేనంటాను, ప్రార్థన కంటే మనకి శ్రేష్టమైనదేమీ లేదు. మన బంధకాలు ఊడగొట్టున్నది ప్రార్థన. మన బలహీనతలు తొలగించి బలవంతులుగా మార్చున్నది ప్రార్థన. శత్రువు మీద మనకి జయాన్ని ఇచ్చేది ప్రార్థన. ప్రార్థనాత్మతో నింపబడి దేవుని పరిశుద్ధ పాదాల చెంత మనము నిలవగలిగిన వారిమైతే ఘనుడైన దేవుడు గొప్ప కార్యాలు చేసి నీ పక్షమున నిలిచి నిన్ను బంధించిన ప్రతి బంధకము నా దేవుడు ఈ దినమే విడిపించి తొలగించి నీ పక్షమున అద్భుతం చేసి నీకు క్షేమాన్ని కలగజేయాలని ఆయన ఆశపడుతున్నాడు. రా ప్రభు పాదాల చెంతకి పూర్ణ విశ్వాసముతో ప్రభు సన్నిధిలో నిలుచుట మాత్రమే కాకుండా ప్రార్థనాత్మతో కూడా నిలుచున్నట్లుగా మన జీవితాలను సిద్ధపరచుకుందామా? దయచేసి ప్రార్థన చేసుకుందామండి. అందరూ దయతో తలలు వంచుదాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఇంతవరకు ప్రభువా మీ లేఖనాల్లో నుండి కొన్ని విశేషమైన సంగతులను మేము ధ్యానించగలిగాం. పేతురు నాయన, అదిగో ప్రభువా, చెరసాలలో బంధించబడి నాయన సంకెళ్లలో బంధించబడినటువంటి స్థితిలో ఉండగా అయ్యా మీ దాసుడు మీ మీద పరిపూర్ణముగా ఆనుకొనటం మాత్రమే కాదు, తన కొరకు కొందరు విజ్ఞాపనమును చేయగలిగినటువంటి వారు అయ్యా మీరు నిలవబెట్టారు. అందుకే స్తోత్రాలు. అందుకే తన విశ్వాసము అదేవిధంగా ప్రార్థన ఆత్మతో నింపబడిన దేవుని బిడ్డలు ఉన్నారు కనుకనే మీ దూతను పంపించి ప్రభువా అయ్యా మీ దాసును తప్పించారు. ఈ దినాల్లో మేము ఏ స్థితిలో ఉన్నామో, ఏ బంధకాల్లో ఉన్నామో, ఏ నాయన ఇబ్బందుల్లో ఉన్నామో, ఏ శ్రమలో ఉన్నామో, ఏ నిందల్లో ఉన్నామో, ఏ అవమానాల్లో ఉన్నామో మీరు బాహు తేటగా ఎరిగిన దేవుడు గనుక తండ్రి మీ దూతను పంపించి మా సమస్యలన్నిటికీ మీరు పరిష్కారం కలగచేయ దేవుడు గనుక సహాయం చేయండి. అటు ప్రార్థన స్తోత్రాత్మలతో మమ్మల్ని నింపి మీ రాజ్యం కొరకు సిద్ధపరిచి అయ్యా బంధకాలన్నీ తొలగించబడి నెమ్మది కలిగి మీ పాదాల చెంత జీవించుట కృప దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, చేరువచ్చిన బిడ్డలందరినీ దీవించండి. ఈ దినమంతయు మీ కృపతో బిడ్డలను నింపి కాపాడండి. వారు వెళుతున్నటువంటి ప్రతి మార్గంలో మీరు తోడండి. వారు చేస్తున్నటువంటి తండ్రి వారి చేతి వృత్తులను, పాడి పంటను ప్రభువా, వారి వ్యాపారాలను, ఉద్యోగాలన్నిటి నానాటికి విస్తరింపచేసి వారిని బంధించిన ప్రతి బంధకము యేసు నామములో తొలగిపోవునుగాక. అట్టి ప్రార్థన స్తోత్రాత్మతోనూ విశ్వాస పరిపూర్ణమైన విశ్వాసముతోను ప్రభువా మీరు మమ్మల్ని నింపి మీ రాజ్యము కొరకు రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ ప్రభు సదాకాలం తోడైండి నడిపించి ప్రతి బంధకమును తెంచివేసి ఓ ప్రభు మనకి విడుదల కలిగించి ఆయన సన్నిధిలో స్థిరపరిచి కాపాడి భద్రపరచునుగాక. ఆమెన్. Praise the Lord.